శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. భగవద్భక్తులందరికీ Peddamma Kathalu ఛానల్ని వీక్షిస్తున్న వారందరికీ కార్తీక మాసంలో నాగుల చవితి చాలా విశేషమైనది కనుక మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నాగుల చవితి ఎందుకు అంత విశేషమైనటువంటి స్థానాన్ని పొందింది అనే విషయాలను తెలుసుకుందాం మనం ఇప్పుడు. నాగుల చవితి రోజు ఎవరిని పూజించాలి, ఏమేం చెయ్యాలి, ఇలాంటివి చాలా సందేహాలు ఉంటాయి మనకి. మామూలుగా ఏమనుకుంటామంటే కొంతమంది పిల్లలు అడుగుతూ ఉంటారు, ఎందుకు మనం పుట్టలో పాలు పోయాలమ్మా, పాము అనేది ప్రమాదకరమైనటువంటి జంతువు కనుక ప్రమాదకరమైన దాని దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి, పాము పుట్టలో పాలు ఎందుకు పోయాలి, ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప సాంప్రదాయం గురించి చక్కగా పిల్లలకు చెప్పాలి. ఏంటి భారతదేశంలో ఉన్న సాంప్రదాయం? ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతిదాన్ని, ప్రకృతిలో పుట్టినటువంటి, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి జీవిని మనం చక్కగా గౌరవిస్తాము, ప్రతి జీవిని మనతో సమానంగా ఆదరిస్తాము. అందులో భాగంగానే నాగుల చవితి. ఈ నాగుల చవితిని కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ చవితి రోజున మనం చవితిని, ఆ రోజు వచ్చే చవితి అంటే చతుర్థి, నాలుగవ రోజు, ఆ నాలుగో రోజుని నాగుల చవితిగా జరుపుకుంటాం. అంటే ఆ రోజున మనం పాములకి పూజ చేసేటువంటి ఆచారాన్ని ఇచ్చారు. ఎందుకు అలా ఇచ్చారు అంటే, పాము అనేది విషక్రి క్రిమి, ఒక విషం కలిగినటువంటి జీవి. అయినా సరే మనం ఎందుకు పూజిస్తాము? చాలామంది మనం ఇక్కడ నగరాల్లో ఉండే వాళ్ళకన్నా కూడా పల్లెటూరులో ఉండే వాళ్ళకి పాము చాలా భయంకరంగా వాళ్ళని భయపెడుతూ ఉంటుంది. అందుకని వాళ్ళు అయినా కానీ వాళ్ళు కూడా దాన్ని భగవద్ రూపంగా, అంటే మనం ఎలా భగవంతుడు మనకి శరీరాన్ని ఇచ్చాడో వాటికి కూడా భగవంతుడే రూపాన్ని ఇచ్చాడు కనుక వాటిని మనం తొక్కకుండా వెళ్ళిపోతున్నంతసేపు మనకేమి అపకారం చేయవు. అందుకని పామును కూడా వాళ్ళు పూజిస్తారు చక్కగా. ఏమంటారంటే, నన్నేలు నాగన్న నా కులము నేలు, నా ఇంటి నేలు నా ఆప్తుల నేలు, పడగ తొక్కితే పగవాడనుకో, నడుము తొక్కితే నావాడనుకో, తొక్కితే తొ తొలుగుతూ వెళ్ళు, అంటే తోక తొక్కానుకో తొలుగుతూ వెళ్ళు, నూకలు పుచ్చుకో పిల్ల మూకలు నువ్వు.
అంటే మన పెద్దవాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు ఏంటంటే పిల్లలు కలగకపోవడానికి దోషం నాగదోషం అని. అదే వాళ్ళు చక్కగా పాట రూపంలో పాడుతూ నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయటానికి వెళతారు. నూకల్ని పుచ్చుకో పిల్ల మూకల్ని ఇవ్వు అంటున్నారు. అంటే నూకలు తీసుకొని చక్కగా మా ఇంటి నిండా సంతానాన్ని ఇమ్మని కోరుకుంటున్నారు. సంతానం కలగట్లేదు అంటే తప్పకుండా నాగదోషం ఉంది అని నాగప్రతిష్ఠ చేయమని చెబుతూ ఉంటారు. అంటే ఎవరైనా వాళ్ళ వంశంలో వాళ్ళు దేవతా సర్పాలు ఉంటాయి కొన్ని, ఆ దేవతా సర్పాల్ని అనవసరంగా చంపినా, తెలియకుండా చేసినటువంటి పాపం కానీ, కొన్ని తెలిసి చేసినటువంటి పాపాలు కానీ ఉంటే వీళ్ళకి ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. అందుకోసం చక్కగా ఈ పాట పాడుతూ పుట్టలో పాలు పోస్తారు. ఇక ఈరోజు సమస్యల్లో బాధపడుతున్న వాళ్ళందరికీ కార్తీక శుద్ధ చతుర్దశి చతు చతుర్థ దినం అంటే నాలుగవ రోజు చవితి చాలా విశేషమైనది. సమస్యలు తొలగిపోవాలి అంటే తప్పకుండా నాగదేవతని ఆరాధించాలి. ఈరోజు ఏం చేయాలి? వల్లీదేవి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయొచ్చు. అలాగే ఆవు పాలతో పంచామృత అభిషేకం చేయాలి మానసాదేవికి. మానసాదేవి కథ కూడా ఉంటుంది, నేను మీకు చెప్తాను చక్కగా అది. అలాగే ఇక నమక చమకాలతో ఈరోజు స్వామికి అభిషేకం చేయడం, మానసాదేవిని కూడా అర్చించడం. అలాగే గంధం, పసుపు, కుంకుమ చక్కగా నాగదేవతకి పూసి ఈరోజు పూజని చేయాలి. పత్రితో కానీ పుష్పాలతో కానీ పూజించాలి. ఈరోజు కొన్ని పూలతో చేస్తే మనకున్న బాధలు తొలగిపోతాయి. అవేంటో నేను చెప్తాను. మల్లెపూలతో పూజిస్తే భార్యాభర్తలు ఐకమత్యంగా ఉంటారు. చక్కగా సన్నజాజి పూలతో పూజిస్తే అప్పులు వీళ్ళకి తీరిపోతాయి. ఇవాళ బిల్వపత్రంతో కనుక మానసాదేవిని కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ అర్చిస్తే సంపదలు వస్తాయి. అలాగే పసుపు పచ్చని పూలతో పూజ చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది. రక్తం చేయాలి ఈ రోజున తప్పకుండా. బ్రహ్మచర్య వ్రతాన్ని నాగుల చవితి రోజు తప్పకుండా పాటించాలి. ఇంకా ఏం చెయ్యాలి అంటే గరిక, జాజిపత్రి ఇలాంటి వాటితో కూడా ఈరోజు మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించవచ్చు. ఇంకా సూర్యోదయం అయిన తర్వాత ఉదయాన్నే చక్కగా ఒక రాగి పాత్రలోకి నీటిని తీసుకొని దానిలో ఎర్రని పూలను వేసి సూర్యుడికి ఎదురుకుండా నిలబడి చక్కగా అర్ఘ్యం ఇచ్చినట్లయితే తీవ్ర రోగాలు ఉంటే అవన్నీ కూడా పోతాయి ఎవరికైనా సరే. అలాగే జంట పాముల రూపంలో ఉన్నటువంటి నాగదేవతని ప్రతిష్ఠిస్తారు. పిల్లలు లేని వాళ్ళకి మనం చూస్తూ ఉంటాం సహజంగా స సొసైటీలో ఏంటి, పిల్లలు లేని వాళ్ళకి పూజ చేసేటప్పుడు నాగదేవత ప్రతిష్ఠ చేయిస్తారు. అది జంట పాములతో ఉన్నవి కూడా చేయిస్తారు. కనుక అలా ఉన్నవి కూడా పూజ చేయవచ్చు. ఇక మంచి కథ ఉంది, నాగులకి దేవత అయినటువంటి మానసాదేవి కథ. ఈ కథని తప్పకుండా వినాలి నాగుల చవితి రోజు.
ఎవరు ఈ మానసాదేవి అంటే శివుడి యొక్క మానస పుత్రిక. అందుకే ఆవిడికి మానసాదేవి అని పేరు వచ్చింది. ఒకసారి శివుణ్ణి బ్రహ్మ, విష్ణువు, బ్రహ్మాది దేవతలు అందరూ కూడా వచ్చి శివుడికి అభిషేకం చేశారట. అయితే శివుడు ఏం వరం కావాలో కోరుకోండి అంటే బ్రహ్మదేవుడు చక్కగా భూలోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ పాముల వల్ల, అంటే సర్పదోషాలతో, సర్పం వల్ల ఇబ్బందులు ఉన్నాయి వీళ్ళకి, కనుక ఆ ఇబ్బందులు తొలగిపోయే విధంగా ఏదైనా ఉపాయం చెప్పమని కోరుకున్నాడు. అప్పుడు శివుడు ఏం చెప్పాడంటే మానసాదేవిని, అంటే నా మానస పుత్రిక, శివుడి యొక్క మనస్సులో నుంచి ఆయన కోరుకోవటం వల్ల వచ్చినటువంటి మానసాదేవి, ఆవిడ మానస పుత్రికని ఇస్తాను, ఈ సర్పములకి అధిదేవతగా ఆవిడ ఉంటారు, కనుక ఆవిడ అధిదేవతగా ఉంటే మానసాదేవిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి సర్పదోషాలు తొలగిపోతాయి అని చెప్పారు. అని చెప్పి ఎక్కడ మానసాదేవిని మనం ఆవిడ మానస పుత్రికని ఎక్కడ ఉంచాలి అంటే భూలోకమే తగినది. ఎందుకంటే భూలోకంలో వాళ్ళే కదా ఎక్కువ కష్టాలు పడుతున్నారు, సర్పబాధలు పడుతున్నారు కనుక అని చెప్పి ఇప్పుడున్నటువంటి హరిద్వార్, హరిద్వార్లో గంగా ప్రవాహం ప్రవహిస్తూ ఉంటుంది చాలా తీవ్రంగా. రెండు కొండల మధ్యలో నుంచి గంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఒక కొండ మానసాదేవి కొండ, ఒకటేమో చండీదేవి అమ్మవారి ఆలయం. అక్కడ చండీ అమ్మవారి ఆలయం ఉంటుంది. అందుకే మానసాదేవి ఒక పర్వతము, ఇక్కడ చండీ ఆలయం ఉన్నటువంటి పర్వతము, రెండు రెండు వైపులా ఉంటాయి, మధ్యలో గంగానది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ మానసాదేవిని ఆ అంటే శివుడికి ఇష్టమైనటువంటి ఆ హరిద్వార్లో ఆ పర్వతం మీద కూర్చుని శివుడు తన మానస పుత్రిక అయినటువంటి మానసాదేవిని సృష్టించారు. ఆ మానసాదేవి అక్కడే ఇప్పటికీ గుహలో ఉంటూ ఉంటుంది. మనం వెళ్తే హరిద్వార్ ప్రాంతంలో కనిపిస్తుంది. అక్కడ ఆ గుహలో కూర్చునే అమ్మవారు తపస్సు చేసుకున్నటువంటివి కూడా ఉంటాయి. మానసాదేవికి అప్పటి నుంచి నాగుల మీద ఆధిపత్యాన్ని ఇచ్చారు. ఆవిడ మానసాదేవి నాగులకి అధిపతిగా పూజలు అందుకుంటూ ఉంది. అందరూ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు, దేవతలు అందరూ సర్ప బాధలు లేకుండా జీవించడం కోసం చక్కగా మానసాదేవిని మానసపుత్రికకి ఆధిపత్యాన్ని వస్తారు. అయితే ఒకసారి నారదుడు వచ్చాడు మానసాదేవి దగ్గరికి. వస్తే నారదుడు అడిగాడు అనమాట, ఏమ్మా మానసాదేవి, నీకు చక్కగా అందరూ పూజలు చేస్తున్నారా అంటే చక్కగా చేస్తున్నారండి, చక్కగా పాలు పోస్తున్నారు పుట్టలో, మా నాకు కావలసిన విధంగా చక్కగా పూజలు చేస్తున్నారు, నేను సంతృప్తి చెందుతున్నాను అని చెప్పింది. అందరూ పూజిస్తున్నారా అని అడిగారు. అందరూ పూజిస్తున్నారు అని అన్నారు. అయితే నీకు తెలియకుండా చంద్రసేనుడు అనేటువంటి మహారాజు ఉన్నాడు, అదే ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడు, ఇక్కడ రాజు, ఆయన పూజిస్తున్నాడో లేదో చూసావా అని అంటే ఒకసారి చూస్తానని చెప్పి చూసింది. కానీ అక్కడ ఆ చంద్రసేన మహారాజు ఏంటి అంటే ఆయనకి శివుడు అంటే అమితమైనటువంటి ప్రీతి, శివారాధనే చేస్తాడు, ఆయన ఇంకే దేవతారాధన చేయడు. చాలామందికి ఏక ఏకోపాసన అంటారు, అంటే ఒకే దేవ దేవుణ్ణి ఒకే దేవతని ఆరాధిస్తారు. అలా ఈ చంద్రసేన మహారాజుకి శివుడు అంటే అమితమైనటువంటి ప్రాణం, చాలా ఇష్టం. అసలు శివారాధన చేయందే నీళ్లు కూడా ముట్టుకోడు. కనుక ఉదయాన్నే చక్కగా సంధ్యావందనం చేస్తాడు, శివార్చన చేస్తాడు. శివార్చన అయిపోతే కానీ అప్పుడు తను కావలసినటువంటి పానీయాలను కానీ అన్నాన్ని కానీ స్వీకరిస్తాడు, భోజనాన్ని భుజిస్తాడు. అంత శివభక్తుడు. మానసాదేవికి తండ్రే కదా శివుడు. కానీ ఆవిడ మాత్రం ఆ విషయాన్ని ఒప్పుకోలేదు. తప్పకుండా నాకు కూడా పూజ చేయాలి, లేకపోతే నేను చంద్రసేన మహారాజుని తన్ని శపిస్తాను అంది. కానీ చంద్రసేన మహారాజు దగ్గరికి వచ్చి చెప్తే ఆయనే ఉన్నాడు తెలుసా, చంద్రసేన మహారాజు నేను శివుణ్ణి తప్పించి పూజించను, నాకు శివారాధనే ముఖ్యం, నేను ఇంకా ఎలాంటి ఆరాధనలు చేయను అని చెప్పి శివారాధన మాత్రమే చేస్తాను అన్నాడు. ఆయన్ని శపించింది, ఆయన రాజ్యంలో కరువు కాటకాలను సృష్టించింది, చాలా ఇబ్బందులకు గురి చేసింది. అయినా సరే చంద్రసేన మహారాజు ఇంత కూడా అసలు చెల్లించలేదనమాట. శివారాధనే చేస్తాను అని మొండిగా ఉన్నాడు ఆయన. తన యొక్క పుత్రుని కూడా నేను చంపుతాను కనుక నువ్వు శివారాధన మాని నాతో నాకు కూడా ఆరాధన చేయాలి, మానసాదేవిని కూడా ఆరాధన చేయాలి, లేకపోతే నేను కాటేసి మరి చంద్రసేనుడి యొక్క పుత్రుణ్ణి చంపుతానని చెప్పింది. అలా అంటే అదే సమయంలో వచ్చినటువంటి గౌతమ మహర్షి, మనకి ఇప్పుడు ఉన్నటువంటి గోదావరి నది ప్రవహిస్తుంది అంటే గౌతమ మహర్షి కారణం. సంధ్యావందనంలో ఆయన చాలా సంధ్యావందనం చేసి గొప్ప శక్తుల్ని పొందినటువంటి వ్యక్తి గౌతమ మహర్షి. గాయత్రి మంత్రం ఉచ్చారణ చేశాడు ఆయన. గాయత్రి మంత్రం వల్ల శక్తిని సంపాదించుకున్నటువంటి వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి ఆయన. అలాంటి గౌతమ మహర్షి సలహా ఇచ్చాడనమాట, చంద్రసేన మహారాజా, నీ కుమారుడికి వివాహం చేస్తే భార్య వల్ల అతనికి భార్య చేసేటువంటి పూజ కారణంగా నీ కొడుకు పునర్జీవితుడవుతాడు, మానసాదేవి కాటేసి మరణించిన ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్తే చంద్రసేన మహారాజు గురువుగారి మాట విని వివాహం చేస్తాడు. రెండో రోజే మానసాదేవి కాటేస్తుంది, చంద్రసేనుడి యొక్క కుమారుడు మరణిస్తాడు.
మరణిస్తే కోడలు, చంద్రసేన మహారాజు యొక్క కోడలు ఏం చేస్తుంది అంటే గంగానదీ తీరం వరకు, అన్ సముద్రం నుంచి ఇటువైపు నుంచి అటువైపు వరకు, అంటే ఇంచుమించుగా సముద్ర తీరం వెంబడి ప్రయాణిస్తూ అన్ని నదుల్లో కూడా స్నానం ఆచరిస్తూ, అన్ని పుణ్యక్షేత్రాల్లో స్నానం ఆచరిస్తూ చివరికి కాశీ క్షేత్రాన్ని చేరుకొని అక్కడ గంగానదిలో స్నానం ఆచరించి కాలభైరవుడి క్షేత్రాన్ని చేరుకొని కాలభైరవాష్టకాన్ని చదివి మళ్ళీ తన భర్తని పునర్జీవితం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు కూడా మానసాదేవి అడ్డుకుంటుంది, ఆ విధంగా కూడా చేయడానికి వీల్లేదు అని. కానీ ఆవిడ చెప్తుందనమాట, బె అంటే ఏదైనా సరే మనం బెదిరించి ఏ పని చేయించుకోకూడదు. అలాగేనమ్మా నువ్వు దేవతవి, నువ్వు ఇలా బెదిరించి అలా ఇబ్బందులకు గురి చేస్తే భక్తులు భయపడతారు కదా, కనుక అటువంటి ఇబ్బంది లేకుండా చేస్తే నా మామగారు కూడా నీ మాట వింటాడు, వినేవాడే. కానీ శివదూషణ చేయడం వాళ్ళ మామగారికి ఇష్టం లేదు. అందువల్ల ఆలోచించి దయచూపమని అడిగింది. అలాగే తర్వాత ఆవిడ చేసిన తప్పు ఏదైతే మానసాదేవి తప్పు చేసి, అంటే భక్తుల్ని, భగవంతుడి యొక్క భక్తుల్ని ఇబ్బంది పెట్టడం తప్పు కనుక శివుడు కూడా ఈ విషయంలో క్షమించడు, ఆగ్రహిస్తాడు కుమార్తె మీద. తర్వాత మానసాదేవి తపస్సు చేస్తుంది తండ్రి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, ఆ ఆగ్రహం నుంచి విముక్తి అవ్వడానికి మానసాదేవి కూడా తపస్సు చేసి తండ్రి యొక్క అనుగ్రహానికి పాత్రురాలై అప్పటి నుంచి ఏ భక్తుల్ని కూడా ఇబ్బంది లేకుండా, ఇబ్బందులకి గురి చేయకుండా చూస్తూ, సర్పముల యొక్క బాధలు లేకుండా చూస్తూ మనల్ని రక్షిస్తూ ఉంది. అందుకే అందరూ తప్పకుండా నాగుల చవితి రోజున మానసాదేవిని అర్చించాలి. అంటే ఇక్కడ మనకి తెలుసుకోవాల్సినటువంటి సమాజంలో ఉన్నటువంటి సామాజిక విషయం ఏంటి, మునులు ఎందుకు దీన్ని ఇమిడ్చారు, ఒక శాస్త్రంలో, ఒక పురాణంలో, ఒక మంచి కథ రూపంలో ఎందుకు అందించారు అంటే, ప్రతి జీవి, భగవంతుడు సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా దయ కలిగి కరుణతో అందరి యందు సమదృష్టిని కలిగి ఉండాలి. మనకి అపకారం చేస్తే తప్పించి ఏ జీవిని మనం పాడు చేయకూడదు అనే విషయాన్ని గమనించడం కోసం ఈ కథని ఇమిడ్చారు. చక్కగా మనతో పాటు జీవించాలి. మన ప్రకృతిలో ఉన్నటువంటి ఇన్ని ఎనిమిది ఎనిమిది లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ జీవరాశులన్నీ కూడా చక్కగా మనతో పాటు జీవనాన్ని సాగించాలి.
ఎనభై నాలుగు
ఎందుకంటే కొన్ని జీవులు లేకపోతే కొన్ని రకాల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రకృతి యొక్క వైపరీత్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, విపరీతం అయిపోతాయి.
ఎనభై నాలుగు
ఇప్పుడు కప్పలు ఎక్కువైపోతాయి అనుకోండి, ఇబ్బంది కలుగుతుంది. పాములు ఉన్నాయనుకోండి, ఈ కప్పల్ని ఆహారంగా స్వీకరిస్తూ ఉంటాయి. కనుక ఇలాంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అందుకని ప్రతి జీవరాశిని కూడా, భూమి మీద ఉన్న జీవరాశుల్ని అలాగే ప్రకృతిని గౌరవిస్తూ, చక్కగా ప్రకృతిని ఆదరిస్తూ, ప్రకృతిలో ఉంటూ, ప్రకృతిలో మమేకమై జీవించాలి అనే ఉద్దేశంతో నాగుల చవితి పండుగను ఏర్పరిచారు. కనుక అందరూ ఈ విషయాన్ని చక్కగా పిల్లలకి వివరంగా చెబుతూ నాగుల చవితి పండగని ఆచరిద్దాం. చక్కగా స- స- సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.